Siddipet జిల్లా గజ్వేల్ లో హనుమాన్ జయంతి సందర్భంగా శ్రీరామ ఉమామహేశ్వర దేవాలయం స్థానిక రామాలయం నుండి ప్రధాన రహదారి మీదుగా శ్రీ సంతోషిమాత ఆలయం వరకు శోభాయాత్ర కన్నుల పండుగ నిర్వహించారు. జై శ్రీరామ్, జై హనుమాన్ నినాదాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో శోభాయాత్ర నిర్వహించారు. శ్రీరాముని, హనుమాన్ భారీ విగ్రహాలు ఆకట్టుకున్నాయి. అలాగే బాహుబలి హనుమాన్ వేషధారణతో కళాకారులు అలరించారు. పెద్ద ఎత్తున హనుమాన్ శోభాయాత్రలో యువకులు, చిన్నారులు, మహిళలు, హనుమాన్ భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు చైత్రశుద్ధ పౌర్ణమి హనుమత్ విజయోత్సవాన్ని పురస్కరించుకొని గజ్వెల్ పట్టణమే కాకుండా పరిసర గ్రామ ప్రజలందరూ ఈనాటి ఈ ఉత్సవంలో ప్రత్యక్షంగా పాల్గొనడం జరిగింది. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి. ఎక్కడ రామనామం ఉంటుందో అక్కడ ఆంజనేయ స్వామి ఎప్పటికీ ఉంటాడు, కొలువై ఉంటాడు. ఎక్కడ ఆంజనేయ స్వామి ధ్వజము, ఆంజనేయ నామం ఉంటుందో అక్కడ విజయము తథ్యమవుతుంది. సనాతన వైదిక ధర్మ స్థాపన కోసము విశ్వ హిందూ పరిషత్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, భజరంగ్ దళ్, అనేక హిందూ సమాజం వారందరూ ఇవాళ ఏకమై గజ్వెల్ పట్టణంలో అత్యంత పురాతనమైనటువంటి, ఎంతో దిగ్గజ ప్రతిష్ట కలిగినటువంటి సీతారామ ఉమామహేశ్వర స్వామివారల దేవాలయం నుండి మన ప్రసన్నాంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలోని సంతోషి మాత ఆలయం వరకు ఈనాటి ఈ శోభాయాత్ర కార్యక్రమాన్ని సమస్త హిందువులందరూ ఐకమత్యంగా దిగ్విజయం చేశారు. వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.